భూమిపై జీవరాశులు సుభిక్షంగా ఉన్నాయంటే అందుకు కారణం సూర్య భగవానుడు. అందుకే భానుణ్ణి ప్రత్యక్ష దైవం అంటారు. సూర్యారాధనకు అత్యుత్తమమైన రోజు మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి. కాలకృత్యాలు తీర్చుకుని స్నానమాచరించి నిత్యం సూర్యోదయం అయ్యే సమయానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నమస్కరించుకుంటాం. అయితే నిత్యం చేసే సూర్య నమస్కారం కన్నా రెట్టింపు ఫలితం రథసప్తమి రోజు దక్కుతుంది. ఈ వీడియోలో మనం రథసప్తమి రోజు ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది, ఈ రోజు పాటించవలసిన నియమాలు, ఆచరించవలసిన పూజలు, పెట్టాల్సిన నైవేద్యాల గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రత్యక్ష దైవమైన సూర్యుణ్ణి భక్తి భావంతో ఆరాధిస్తూ ఉంటాం. ముఖ్యంగా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించే సమయంలో రెండు పర్వదినాలు ఘనంగా జరుపుకుంటాం. అందులో మొదటిది సంక్రాంతి కాగా రెండవది రథసప్తమి. సప్తమి సూర్యుడి జన్మతిథి. ఉత్తరాయణం ప్రారంభానికి సూచనగా మాఘశుద్ధ సప్తమి నాడు జరుపుకునే రథసప్తమి సూర్య సంబంధమైన పర్వదినాల్లో అత్యంత ముఖ్యమైనది. ఈ ఏడాది 2024లో రథసప్తమి ఫిబ్రవరి 16న వచ్చింది. సృష్టిలో సంపదకు, ఆహారానికి సూర్యుడే మూల పురుషుడు అంటారు. సూర్యుడి వల్లే సంపదలు కలుగుతున్నాయి అనేందుకు ఎన్నో పురాణ గాథలు ప్రచారంలో ఉన్నాయి. మునులకు ఆహారం కల్పించడం ఎలాగో తెలియక ధర్మరాజు సూర్యుణ్ణి ప్రార్థిస్తే అక్షయ పాత్ర ప్రసాదించింది సూర్యుడే. సత్రాజిత్తు అనే రాజు సూర్యుణ్ణి ప్రార్థించి శమంతక మణిని పొందుతాడు. ఆ మణి నిత్యం బంగారాన్ని ప్రసాదిస్తుంది. విద్య వివేకాలకు, బుద్ధి వికాసానికి వెలుగే మూలం. ఆ వెలుగును ప్రసాదించేదే సూర్య భగవానుడు. సూర్యుని దగ్గరే ఆంజనేయుడు వేద శాస్త్రాలను అభ్యసించాడు. బుద్ధిని ప్రేరేపించేవాడు సూర్యుడేనని చెబుతుంది గాయత్రి మంత్రం. ఇహానికి పరానికి కావలసినవన్నీ అందిస్తోంది సూర్యుడే. జీవుల పుట్టుకకు పోషణకు అవసరమైనవన్నీ సూర్యుని వల్లే లభిస్తున్నాయి. మన శరీరంలో 24 తత్వాలు ఉంటాయి. సూర్యకాంతి ప్రసారంతో ఇవి మేల్కొని జ్ఞానం సిద్ధిస్తుందని మునులు చెబుతారు. పంచభూతాల్లో ఆకాశం, అగ్ని ఉన్నాయి. ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతుంది. అగ్ని వల్ల వెలుగు, వేడి పుడుతున్నాయి. మన శరీరంలో ఉన్న 6 చక్రాలను వెలుగు పైనుంచి కిందకు చైతన్యవంతం చేస్తుంటే శబ్దం కింద నుంచి పైకి చైతన్యవంతం చేస్తూ ఉంటుంది. కాంతి ప్రసారానికి ఎలాంటి మాధ్యమం అవసరం లేదు. వెలుగు అన్నింటికన్నా వేగవంతమైంది. ముఖ్యంగా సూర్య నమస్కారాలు, ఆసనాల వల్ల సూర్యశక్తిని నేరుగా స్వీకరించినప్పుడు ఆ సూర్యశక్తి మనలోని శక్తులకు అనూహ్యమైన పరివర్తన కలిగిస్తుంది. అందుకే ప్రత్యక్ష నారాయణుణ్ణి పూజిస్తే సకల సమస్యలు తీరడంతో పాటు ఆయుష్, ఐశ్వర్యం సిద్ధిస్తాయని చెబుతారు పండితులు.
ఇక ఈ రథసప్తమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి గంగలో స్నానాలు, సూర్యోపాసన చేయడం వలన మృత్యు భయం పోతుందని విశ్వాసం. అందుకే రథసప్తమి రోజు అవకాశం ఉన్నవారు తప్పనిసరిగా నదీ స్నానం ఆచరించాలి. మీకు దగ్గరలో ఉన్న నదికి లేదా కొలనుకు వెళ్లి స్నానం ఆచరించినా మంచి ఫలితం ఉంటుంది. అలాగే తలపై 7 జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు ఉంచుకొని స్నానం చేయాలి. జిల్లేడు ఆకుని అర్కపత్రం అంటారు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువల్ల సూర్యునికి జిల్లేడంటే ఎంతో ఇష్టం. సూర్యుడి రథానికి ఉండే 7 గుర్రాలకు 7 జన్మల్లో చేసిన పాపాలకు, 7 రకాలైన వ్యాధులకు చిహ్నంగా 7 జిల్లేడు ఆకులు తలపై పెట్టుకుని స్నానం ఆచరిస్తారు. నదుల దగ్గర స్నానం ఆచరించేవారు నెయ్యి లేదా నూనెతో దీపాన్ని వెలిగించి నీటిలో వదిలితే మంచిది. రథసప్తమి రోజున ఆవు నేతితో దీపారాధన చేయడం వల్ల ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. రథసప్తమి రోజు సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసి కోట పక్కగా ఆవు పేడతో అలికి దానిపై పిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి సంక్రాంతి రోజున పెట్టిన పిడకలు గొబ్బెమ్మలతో పొయ్యి వెలిగించి దానిమీద పాలు పొంగించడం ఆచారం. పొంగిన పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి. తులసికోట ఎదురుగా చిక్కుడు కాయలతో రథం చేసి చిక్కుడు ఆకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యం సమర్పించాలి. రథసప్తమి రోజు బంగారం, వెండి లేదా రాగి ఎవరి స్తోమతను బట్టి వారు సూర్యుడికి చిన్న రథం చేయించి అందులో ఎర్ర రంగు సూర్యుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించి ఆ రథాన్ని పండితులకు దానమిస్తే మంచిది. రథసప్తమి రోజు ఉపవాసం ఉండి దైవారాధనలోనే కాలం గడిపితే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుని అనుగ్రహం పొందుతారని నమ్మకం. ఈ రోజున ముత్తైదువులు తమ నోములకు, వ్రతాలకు అంకురార్పణ చేస్తారు. చిత్రగుప్తుని నోము, ఉదయ కుంకుమ నోము, 16 ఫలాల నోము, గ్రామ కుంకుమ నోములను ఈ రోజు ప్రారంభిస్తారు. ఈ రోజు ఏ పుణ్యకార్యం తలపెట్టినా విజయవంతంగా పూర్తవుతుంది. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు జీవనాధారమైన సూర్యుణ్ణి ఈ రోజు పూజిస్తే అప్పుల బాధలు, అనారోగ్యం, శత్రు బాధలు నశిస్తాయి. అలాగే ఈ రోజున ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. ఇది మీకు పని రంగంలో విజయాన్ని ఇస్తుంది, కీర్తి పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.